ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. వేదాల గురించి మాట్లాడంగానే నాస్తికులు వేదాలు ఎవరో పాడుకుంటూ పోయినవి, అసలు విషయం కాదు, అది సైంటిఫిక్ టెంపర్ ఉండదు దానిలో అని పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. పిచ్చిగా మాట్లాడుతున్నది వాస్తవం వాళ్ళకి తెలియని విషయం అనమాట, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చదవలేదు కాబట్టి. సరే, మీరు చదివారుగా, మీరు ఏమైనా కనిపెట్టారంటే అబ్బో చాలా కనిపెట్టాం. సరే, ప్రస్తుతం అయితే ఇప్పుడు వేదాలు సైన్స్ కంటే ముందర ఏమైనా చెప్పిందా అనేక అనేక విషయాలు నేను చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఇంకో విషయం చెప్పబోతున్నాను. ఏం చెప్పిందండి వేదాలు మొదట ఏం చెప్పింది, ఇది ప్రశ్న అనమాట. అలాంటివి చాలా చెప్పింది, కొన్ని ఇదివరకు ఉదాహరణలు కూడా ఇచ్చాను. ఇప్పుడు ఇంకొకటి కూడా నేను చూపిస్తాను. మనము కాసేపు కప్పల గురించి మాట్లాడుకుందాం. కప్పలు మీకు తెలుసు, వర్షాకాలంలో అవి బెక బెక బెకమని శబ్దం చేస్తుంటాయి. అయితే ఎందుకు శబ్దం చేస్తాయి అన్నది వాళ్ళు కొంతమంది అయితే వర్షం కోసమే బెక బెక బెకమని చేస్తుంటాయి శబ్దం, అలా చేస్తే వర్షం పడుతుందని ఇలా వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే, ఇదంతా ఒక ఎత్తు. తర్వాత ఇవి కప్పలు అన్నవి హైబర్నేట్ అవుతాయి. హైబర్నేషన్ అంటే ఏంటంటే చలికాలంలో చలికి తట్టుకోలేక అవి వెళ్ళి దాక్కుంటాయి భూమి లోపల. అలానే పాములు కూడా అట్లనే దాక్కుంటాయి చలికాలంలో, చలి అధికంగా ఉన్న ప్రదేశాల్లో. భారతదేశంలో సౌత్ ఇండియాలో చలి అంతగా ఉండదు కాబట్టి హైబర్నేట్ అయ్యే సమస్య తక్కువ. సో ఇవి హైబర్నేట్ అవుతూ ఉంటాయి. అయితే భారతదేశంలో హైబర్నేషన్ అనేది తక్కువ. కొన్ని జంతువులు చేస్తూ ఉంటాయి, డెఫినెట్గా బాగా చలిగా ఉన్నప్పుడు చేస్తాయి అవి, లేకపోతే చేయవు. వేరే ఇక్కడ అమెరికాలో పాములు హైబర్నేట్ అవుతాయి, ఎలుగుబంట్లు హైబర్నేట్ చేస్తాయి, ఇలా కొన్ని కొన్ని జంతువులు చేస్తూ ఉంటాయి. అలానే యూరోప్, ఆ తర్వాత రష్యా ప్రాంతాల్లో, చైనాలో, నార్థన్ చైనాలో ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కడైతే చలి అధికంగా ఉంటుందో అట్లనే సౌత్ పోల్ దగ్గర హైబర్నేట్ అవుతాయి కొన్ని యానిమల్స్. హైబర్నేషన్ అంటే ఏంటంటే వాటికి అవి ఆహారం తినవు, ఏమీ చేయవు, పడుకుంటాయి, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాయి. వాటికి అది ఊపిరి పీల్చుకుంటూ అలా బతుకుతూనే ఉంటుంది. ఓ 3 నెలలు కొన్ని, 6 నెలలు కొన్ని, అట్లా డిపెండింగ్ అపాన్ the location. అట్లా కప్పలు సంవత్సర కాలం ఉంటాయి. అంతేకాదు సంవత్సరాల కాలం కూడా ఉంటాయి. ఎలా తెలుసు మనకు ఆ విషయము? మీరు అమరశిల్పి జక్కన్న సినిమా చూస్తే లాస్ట్లో ఒక సీన్ ఉంటుంది. ఈ జక్కన్న గారు ఏదో శిల్పం చెక్కుతాడు. అయితే దానిలో దోషం ఉందని చెప్పి అతని కొడుకు చెప్తాడు. ఏం దోషం చెప్పకపోతే, చెప్తే నేను దోషం ప్రూవ్ చేస్తే నేను చేతులు నరుక్కుంటాను ఏదో చెప్తాడు. నాకు గుర్తులేదు కానీ అది జరిగింది. అప్పుడు జక్కన్న గారు ఆ శిల్పంలో కడుపులో కప్పు ఉందని చెప్తాడు. ఆ శిల్పం కడుపుని రాయితో ఉలితో చెక్కినప్పుడు బయటికి తీస్తే లోపల నుంచి కప్ప బయటకు వస్తుంది. అంటే కప్పలు కొంతకాలంగా హైబర్నేట్ అయిపోయి రాళ్ళు ఫామ్ అయిపోతుంటాయి ఇక్కడ వాటి మీద. సో ఇలా జరుగుతుంది అని ఆ సినిమాలో చూపించారు. సరే, అది వాస్తవం అబద్ధం అంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక సైంటిఫిక్ రిపోర్ట్ చూపిస్తాను. ఫస్ట్ ఎవరు ఈ కప్పలు హైబర్నేట్ అయ్యని చెప్పారు అని ఒక అబ్జర్వేషన్ గురించి చెప్పి రికార్డెడ్, మనకి హిస్టరీలో రికార్డెడ్ ఉండాలి. ఎందుకంటే ఈ నాస్తికులు అంటారుగా, ఎముకలు దొరకాలి, లేకపోతే ఏదన్నా కుండ దొరకాలి, పిడత దొరకాలి, ఇలాంటివన్నీ చెప్తారుగా. అందుకని రికార్డెడ్ వర్షన్ ఏదైనా ఉంది అంటే అదేంటో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, the Greek philosopher Aristotle, ఏంటి spelling Aristotle correct, was one of the first to record observations of the animal dormancy, including that of frogs, in his 4th century BCE work History of Animals. ఇది మనకి ఏఐ రివ్యూ ఇస్తోంది. సో మీరు అందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. సో అరిస్టాటిల్ అబ్జర్వేషన్ ఏం చేశాడు ఏమిటి అన్నదంతా ఉంది, కానీ మొత్తానికి Aristotle 4th century BCE, so before common era అంటే ఇప్పుడు 2025 సంవత్సరాలు ప్లస్ 400 సంవత్సరాలు వేసుకుంటే మనకి 2425 సంవత్సరాలు మొత్తానికి రమారమి 2400 సంవత్సరాలు అయింది అని తెలిసింది. అలానే ఫ్రాగ్స్ డార్మెంట్గా వెళ్తాయని సైంటిఫిక్ రిపోర్ట్ 2009లో తెలిసింది. వాళ్ళు సైంటిఫిక్గా వాళ్ళు తెలుసుకున్నారు మడ్లో అది ఉండగలుగుతుంది. One species of burrowing frogs can survive for years buried in mud without food and water. New research has figured out how the frog and other super sleeper animals do it అన్నది వాళ్ళు చెప్పుకొచ్చారు. సో ఇది మనకి తెలిసిన హిస్టరీ, ఇది సైంటిస్టులు వాళ్ళు కనుక్కున్నది. సో 2400 సంవత్సరాల క్రితం రికార్డ్ అయింది. ఇదంతా బాగుందండి. అయితే మీరు వేదంలో ఉందా అని చూపిస్తారా అంటే చూపిస్తా కదా, అందుకే కదా ఈ వీడియో చేస్తున్నది. మనకి వేదము ఎప్పటిది, ఋగ్వేదం ఎప్పటిది, యజుర్వేదం ఎప్పటిది అని వీళ్ళు ఏదో లెక్కలు కడుతుంటారు, దొంగ లెక్కలు. వేదం అనేది 197 కోట్ల సంవత్సరాల క్రితం. సరే, అది మేము నమ్మమండి, అవన్నీ మాకు తెలిసి మేము అంతసేపు ఈ తెల్ల తోలున్న వాళ్ళు చెప్పిందే మేము నమ్ముతాము, మీ ఋషులు గిషులు చెప్పింది మేము నమ్మము అని ఈ నాస్తికులు బాగా వదులుతూ ఉంటారు అన్నమాట. అందులో కొత్త నాస్తికులు కొంతమంది వస్తూ ఉంటారు, పాత వాళ్ళు ఏదో అన్వేషణ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటి ఒక గొట్టం బ్యాచ్ ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళు ఇది ఏం చేస్తారంటే వీళ్ళకి తెలియదు పాపం, ఏమీ తెలియదు, ఏదో వాళ్ళు ఇట్లా గూగులింగ్ చేసుకుని ఏదో కనుక్కుంటూ ఉంటారు. అయితే విషయం ఏంటంటే వాళ్ళు చెప్పిందే కాసేపు అనుకుందాం. వేదము ఇప్పుడు ఋగ్వేదం అన్నది ఒక 4000 సంవత్సరాలు 5000 సంవత్సరాల క్రితం, అంతకంటే లేదు అని చెప్పారు. అంతకంటే లేదంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. సో వాళ్ళు ఎస్టిమేషన్ మటుకు సమ్వేర్ 4000 years, 3500 years, ఏ లెక్క అయితే అది బిఫోర్. ఇప్పుడు అరిస్టాటిల్ 2400 years. మరి వేదంలో ఉంది అంటే వేదంలో రికార్డెడ్ అన్నట్టే కదా, ఒకవేళ వాళ్ళు చెప్పినట్టుగా ఋషులు రాసుకున్నారు అంటే, అవునా కదా? ఏదండి వేద మంత్రం చూపించండి మేము చూస్తామంటారు. Let see that also. ఇది ఋగ్వేదము 7వ మండలము 103వ సూక్తము 1వ మంత్రం. దేవత మాండూకాహ ఋషి వశిష్ఠ. సరే, ఇందులో ఏముందంటే సంవత్సరం, అందరికీ తెలిసిన పదం సంవత్సరం. శశయాన అంటే నిద్రించి ఉండటం. బ్రాహ్మణాహ, ఇది విడదీస్తే సంధి విడదీస్తే బ్రాహ్మణాహ వ్రతచారిణః వాచం పర్జన్యజనిత్వం ప్రమాండుకా ఆవదిషు ఆవదిషు. ఇక్కడ ఏంటంటే సంవత్సర కాలము మాండూకాలు అంటే కప్పలు ఎలా అయితే పర్జన్యజనిత్వం అంటే మేఘాలు ప్రేరేపితమై బయటికొచ్చి అరుస్తూ ఉంటాయి, అలాగే బ్రాహ్మణుడు అన్నవాడు అంటే ఎవరైతే వేదం గురించి చెప్పాలో, అందుకే వాచం అన్నారు. వాచం అంటే ఇక్కడ వేదం. ఆ వేదం గురించి చెప్పాలనుకున్న వాళ్ళు సంవత్సర కాలం వ్రతచారిణ, వ్రతం ఆచరించాలి. ఈ కప్పల్లాగా, కప్పలు అయితే ఎట్లయితే హైబర్నేట్ అవుతాయో సంవత్సర కాలం హైబర్నేట్ అవుతాం చాలా అసలు తెలియదు ఎవరికి. ఇప్పుడు ఆ డార్మెన్సీ గురించి నేను చెప్పించా కదా, 2009లో తెలిసింది. సంవత్సరాలు కూడా ఉంటాయని చెప్తున్నారు ఇప్పుడు. సో ఇది కూడా అంతే, సంవత్సరాలుగా ఉంటాయని. సో అలా ఒక బ్రాహ్మణులు అన్న వాళ్ళు ఎవరైతే వేదం గురించి వచించాలనుకున్న వాళ్ళు, అలా వాళ్ళు సంవత్సర కాలం కప్పలు శయనించినట్టుగా కామ్గా ఉండాలి. ఆవదిషు ఆవదిషు, ఆవది అంటే ఏంటంటే మాట్లాడకుండా ఉండటం. సో ఇలా ప్ర ఆవదిషు, ఈ ప్ర అన్నది ఉపసర్గ తీసుకొచ్చి ఇక్కడ పెట్టచ్చు అనమాట. ప్ర అవాదిషు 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 అంటే మౌనంగా ఉండటం. మౌనంగా ఉండి అంటే ప్రకృష్టమైన మౌనం అన్నమాట, తపస్సు అన్నమాట. అలా చేసి వ్రతచారిణ వర్షాకాలంలో, అందుకని పర్జన్య జనిత్వం, వర్షాకాలంలో వచ్చి బయటకు వచ్చి ప్రవచనాలు చేయాలి. అడవుల్లో ఉన్న వాళ్ళు తపస్సు చేసి సంవత్సరం తర్వాత వచ్చి ఈ మన శ్రావణ మాసంలో ప్రవచనాలు చేయాలి. ఈ కప్పలు ఎట్లయితే ఈ మేఘాలను చూసి వర్షాల కోసం ఒకటి అరుస్తాయో అలా మీరు వచ్చి ప్రవచనాలు చేయాలి వర్షాకాలంలో, అంటే శ్రావణ మాసంలో. అందుకని శ్రావణ మాసం అంటే శ్రవణము, వినటం అనమాట. అందరూ వాళ్ళ ప్రవచనాలు వింటారు కాబట్టి అది శ్రావణ మాసం అయింది.
ఆ శ్రావణ మాసంలో విపరీతమైన వర్షాలు వచ్చి ఏర్లు పొంగి అడవుల్లోకి వచ్చేస్తూ ఉంటారన్నమాట. ఆశ్రమాల దగ్గరికి వచ్చేస్తాయి, వాళ్ళు ఉండలేరు అక్కడ. అందుకనే వాళ్ళు సిటీస్ వైపు ప్రయాణం చేస్తారు. అంటే కొద్దిగా జనావాసాల్లోకి వెళ్ళి అక్కడ ప్రవచనాలు చేస్తారు. అందుకనే 4 నెలలు కూడా వాళ్ళు చాతుర్మాస్యం అని చెప్పి జరుపుకుంటారు కొంతమంది. సో ఇలా చేస్తూ ఉంటారు అనమాట. ఇది ఈ వేద మంత్రం. సో మనకి వేద మంత్రాల్లో స్పష్టంగా కప్పలు అలా శయనిస్తాయి, పడుకొని ఉంటాయి అని ఉంది. సో అలా సంవత్సరాలు పడుకుని ఉంటాయి. కొంతమంది బ్రాహ్మణులు సంవత్సరాల కొద్దీ తపస్సు చేసి వచ్చి బయటకు వచ్చి ప్రవచిస్తారు అన్నమాట. సో మౌనంగా ఉండాలి. అవాదిషు ఇది ఈ అంటే మనం కామ్గా ఉండాలి, అంటే మౌనంగా ఉండటాన్ని అలా ఉన్నవాళ్ళు బ్రాహ్మణులు అలా మౌనంగా ఉండి వాళ్ళు తపస్సు చేసి సంపాదించిన వేదజ్ఞానం ఏదైతే వాళ్ళు బ్రహ్మచర్యంగా ఉన్నప్పుడు సంపాదించింది, అలా తపస్సు చేసి దాన్ని పరమాత్ముడితో తెలుసుకొని దర్శనం చేసుకొని అప్పుడు వచ్చి పబ్లిక్లో చెప్పాలి అని చెప్పి వేదమంత్రం చెప్తాం. సో కప్పల్ని చూసి తెలుసుకోండి ఎలా ఉంటాయో, అవి సంవత్సరాల కొద్దీ అవి హైబర్నేట్ అవుతాయి, అవి అలా పడుకుని ఉంటాయి, పడుకొని ఉండి బయటకు వస్తాయి. వర్షాకాలం వర్షాల కోసం వచ్చి పిలుస్తాయి. సో ఇది మనకి చాలా సినిమాల్లో వాటిలో కూడా చూపిస్తూ ఉంటాడు. మీరు చూడండి, వర్షాకాలంలో అవి కప్పలు వర్షం పడుతున్నప్పుడు కనిపిస్తాయి. సో అవి బెక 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 బెకమంటూ అవి చాలా కలిపి ఒకేసారి క్రొక్ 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 ఇలా చేస్తుంటాయి అన్నమాట. సో ఇది అవి హైబర్నేట్ అయ్యి వచ్చిన కప్పలే చేస్తాయి అట్లా, మిగతా అవి చెయ్యవు అట్లా. ఏదో ఒకటో రెండో అరుస్తూ ఉంటాయి కానీ మిగతా మటుకు అలా చేస్తారు. సో మనకి అందుకనే శ్రావణ మాసంలో యజ్ఞోపవీత మార్చుకోవటము, అది రాఖీ పౌర్ణమి నాడు, అది జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటుంటాం మనం. సో అది మార్చుకోవటము అవన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది మన ఋషి పరంపర, మనం ఎప్పటి నుంచో వస్తున్నాం. ఇప్పటికన్నా నాస్తికులారా కొద్దిగా బుద్ధి తెచ్చుకోండి. వేదంలో ఫస్ట్ రికార్డ్ అయింది, ఇది రికార్డ్ అయిందనే విషయాన్ని సర్వమానవాళి ఒప్పుకుంటుంది. ఎందుకంటే మీకు తెలిసింది వేదం 4000 సంవత్సరాలని, కొన్ని వేల సంవత్సరాలు కోట్ల సంవత్సరాల నుంచి ఉంది వేదం. సో అది ఋషి పరంపరగా వస్తూ ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోటి వింటూ వింటూ శృతులు అయ్యాయి. కాబట్టి అది రికార్డెడ్ వర్షన్. ఇప్పుడు దాన్ని కాదనేవాడెవడు? కాదనేవాడెవడు? సో పైగా అదేదో అరిస్టాటిల్ ఏదో చూశాడు, అది అయితే ఒక ఫిలాసఫర్ చూసుకున్నాడు, కానీ వేదంలో స్పష్టంగా చెప్పాడు, ఎలా అయితే కప్పలు మౌనంగా ఉండి శయనిస్తాయో అలా ఈ బ్రాహ్మణులు కూడా వ్రతాచారిణ, అంటే వ్రతం ఆచరిస్తూ మౌనంగా ఉంటూ ఈ శ్రావణ మాసంలో బయటకు వచ్చి ఎలా అయితే కప్పలు వర్షాలను చూసి అవి ప్రేరేపితమవుతాయో మీరు ప్రేరేపితమయ్యి వచించాలి, వేదాన్ని అందరికీ చెప్పాలి, ప్రవచించాలి అని చెప్పి ఇచ్చింది. కాబట్టి ఎవరన్నా వేదం గురించి ప్రచారం చేయాలనుకున్న వాళ్ళు తపస్సు చేయండి.
సంవత్సర కాలమన్నా కనీసం తపస్సు చేసి, అంటే వేదం నేర్చుకొని తపస్సు చేసి అప్పుడు ప్రవచించండి. అది వేదం యొక్క మాట. అది విన్నవాళ్ళు తప్పకుండా భగవంతుడి యొక్క ఆశీర్వాదం పొందుతారు. సో ఇది విశేషం. అందుకనే మీరు ఎప్పుడన్నా కొన్ని సినిమాలు వచ్చి, నేను ఒకసారి ఒక సినిమా కూడా చూశాను, అది అమెరికన్ మేడ్ సినిమా అనుకుంటుంది. అందులో ఒక ఆదిమ జాతి ఉంటుంది, వాళ్ళందరూ ఆ కప్పలు రూపంలో మారుతారో ఏదో చెప్పి ఒక ఫిలాసఫికల్గా ఏదో తీశాడు, లేకపోతే మామూలుగా కొద్దిగా ఒక రకంగా తీశారు. వీళ్ళకి తెలుసుగా, వీళ్ళు ఎలా కావాలంటే అట్లా పురాణాలని వాళ్ళు చెప్పుకొని హైఫైగా తీస్తారు, మన వాళ్ళు దానికి పడిపోతారు. బ్రహ్మాండంగా ఉంటుంది, డబ్బులు ఇచ్చి కొనేస్తాం, టికెట్లు వెళ్ళిపోతాం, సినిమా చూసేస్తాం, వచ్చేస్తాం. సో ఇలా జరుగుతుంది అన్నమాట. సో వేదంలో ఇలాంటి ఆశ్చర్యజనకమైనవి ఎన్నున్నాయో చెప్పలేము, లెక్కలేనున్నాయి. మొన్ననే నేను చూపించాను, సెల్ ఫోన్ ఉందా అంటే ఎస్, దానికి సంబంధించిన వేద విద్య ఉంది, దాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మంది. సో మీరెందుకు డెవలప్ చేయలేదు అంటే డబ్బులు చేసేస్తాం. ఎవరన్నా సరే నాస్తికులు మేము ఇంత ఖర్చు అవుతుంది ఇవ్వండి అని చెప్తాం, ఇవ్వండి మేము డెవలప్ చేయకపోతే అడగండి, ఏదైనా సరే డెవలప్ చేయగలుగుతాం, వేదం నుంచి చూసే డెవలప్ చేస్తాం. సో there four వేదం మా మ్యాథమెటిక్స్ తీసుకొని ప్రపంచం అంతా చాటింపేసుకొని మా మ్యాథమెటిక్స్ నేర్చుకొని మమ్మల్ని కవరప్ చేసేసి దుర్మార్గులు చేసేసారు ఈ పని. సో అది మా అంటే ఉద్దేశం ఏంటంటే మానవాళి అన్న వాళ్ళు ఎక్కడున్నా సరే డెవలప్ అయితే డెవలప్ అయినట్టే. భారతదేశంలో డెవలప్ అయింది ఉంది ఇంకా వేదం. ఇప్పుడు నేను అది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వేదంలో చాలా ఉన్నాయిరా, మీరు చేసే గడ్డి పనులన్నీ చేస్తున్నారు, అలా చేయకండి, వేస్ట్ చేయకండి, మానవాళిని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకొచ్చేసి చంపేసే ప్రణాళికలు చేయకండి, బతికించే ప్రణాళికలు చేయండి, మానవుల్ని ఉత్తమ మానవులుగా తీర్చిదిద్ది మోక్షం పొందేటట్టు చేయండి అని చెప్పి మేము చెప్తున్నాం. సో మీరందరూ కూడా దీన్ని గమనించి ఈ యొక్క వేద మంత్రాలు ఎలా పూర్వమే ఎంతో కాలం క్రితమే ఉన్నాయో అది తెలుసుకోండి. రెండు విషయాలండి ఇందులో. ఇందులో ఎవడో రాశాడండి వేదం పరమాత్ముడు ఇవ్వలేదు, ఓకే అగ్రీడ్, లెటర్సే కాసేపు అనుకుందాం. ఎవడో రాశాడు, రాసుంటే 4000 సంవత్సరాల క్రితం రాశాడు కాబట్టి వీళ్ళందరికంటే మొదట రాశాడు. సో కనిపెట్టాడా లేదా ఒకటి. లేదండి భగవంతుడు ఇచ్చాడండి, ఆయనకు అంత జ్ఞానం ఉంది కదంటే ఒప్పేసుకున్నారా భగవంతుడు అని, ఫెంటాస్టిక్. ఇది రెండోది. ఏ విధంగా చూసినా కానీ వేదములో మానవాళికి కావాల్సినంత సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, తెలుసుకోండి. ఈ బ్రాహ్మణులు వ్రతాచారము, వ్రతం ఎలా ఆచరించాలో చెప్తున్నాడు. ఒక కప్ప ఎలా అయితే పడుకుంటుందో అంటే ఏ నెసెసిటీస్ లేకుండా, అలా బ్రాహ్మణుడు అనవసరమైన నెసెసిటీస్ తీసుకోకుండా వ్రతం ఆచరించాలి.
కేవలం తన శరీరం బతకడం కోసం మాత్రమే ఆహారం తినాలి. అంతకు మించి ఎటువంటివి కానీ ఎంజాయ్మెంట్స్ కానీ, చెవులతో పాటలు వినటం కానీ, కళ్ళతో సినిమాలు చూడటం కానీ, లేకపోతే మంచి మంచి ఏమంటారు తీయటి పదార్థాలు తినటం కానీ, ఇలాంటివన్నీ చేయకూడదు. స్పర్శ ఉండకూడదు, అంటే ఏ స్త్రీ సాంగత్యము ఉండకూడదు. ఇలా జాగ్రత్త. స్త్రీ సాంగత్యం ఉండకూడదు అన్నప్పుడు భార్య ఉంటుంది కదండి అంటే ఆమె కూడా వ్రతం ఆచరించాలి. ఇది విశేషం అన్నమాట. ఇలా వ్రతం ఆచరించి మనము వేదాన్ని నుంచి ప్రచారం చేయాలి అని ఆ మంత్రం చెప్తోంది. సో వ్రతం ఆచరించే పద్ధతిని చక్కగా కప్పలు ఎట్లా శయనిస్తాయో బ్రహ్మాండం. సో ఈ విధంగా వేదంలో సైన్స్ చెప్పక పూర్వమే ఎన్ని విషయాలున్నాయో ఈ విషయం స్పష్టం చేస్తున్నాం. ఇక నాస్తికులారా రెచ్చిపోండి, ప్లీజ్ ప్లీజ్, వీడియోల మీద వీడియోలు చేసుకోండి. ఇది విశేషం. ఉంటానండి. ఓ.